కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో nitish kumar సారథ్యంలోని జేడీయూ కీలక భాగస్వామిగా ఉంది. బీహార్లోని నితీష్ ప్రభుత్వంలో bjp భాగస్వామిగా ఉండగా మణిపూర్లో bjp ప్రభుత్వానికి జేడీయూ మద్దతిస్తోంది. ఈ క్రమంలో మణిపూర్ జేడీయూ రాష్ట్ర శాఖ చేసిన ప్రకటన రాజకీయ వర్గాల్లో సంచలనమైంది. bjp ప్రభుత్వానికి తమ మద్దతును ఉపసంహరించుకుంటున్నామని మణిపూర్ జేడీయూ రాష్ట్ర శాఖ ప్రకటన రాజకీయ వర్గాల్లో సంచలనమైంది.
nitish kumar సారథ్యంలోని జేడీయూ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉంది. అయితే మణిపూర్ రాష్ట్ర జేడీయూ అధ్యక్షుడు విడుదల చేసిన ప్రకటనతో ఒక్కసారిగా గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. మణిపూర్లో bjp ప్రభుత్వానికి తమ మద్దతును ఉపసంహరించుకున్నట్లు ఆ రాష్ట్ర జేడీయూ అధ్యక్షుడు ప్రకటన విడుదల చేశారు. ఇకపై మణిపూర్లో bjp ప్రభుత్వానికి తమ మద్దతు ఉండదని తేల్చి చెప్పారు. మణిపూర్లోని జేడీయూకు ఉన్న ఏకైక ఎమ్మెల్యే అబ్దుల్ నాసిర్ ఇక నుంచి ప్రతిపక్షంలో కూర్చుంటారని తెలిపారు. జేడీయూ రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటన రాజకీయ వర్గాల్లో సంచలనం రేపింది. మణిపూర్లో జేడీయూ బీజేపీల మధ్య చీలిక ఏర్పడిందనే వార్తలు సంచలనమైన నేపథ్యంలో జేడీయూ అధినాయకత్వం స్పందించింది. ఆ వార్తల్లో ఏమాత్రం నిజం లేదని జేడీయూ జాతీయ ప్రతినిధి రాజీవ్ రంజన్ ప్రసాద్ వివరణ ఇచ్చారు. పార్టీ జాతీయ నాయకత్వాన్ని సంప్రదించకుండా మణిపూర్ జేడీయూ రాష్ట్ర విభాగం అధ్యక్షుడు క్షేత్రమయం బీరెన్ సింగ్ సొంతంగా ప్రకటన చేసినట్లు చెప్పిన రాజీవ్ రంజన్ క్రమశిక్షణ రాహిత్యం కింద బీరెన్ సింగ్ను పదవి నుంచి తొలగిస్తున్నట్లు వెల్లడించారు. మణిపూర్లో bjp సారథ్యంలోని కూటమిలో 2022 నుంచి జేడీయూ భాగస్వామిగా ఉంది. అప్పటి ఎన్నికల్లో జేడీయూ నుంచి 6 ఎమ్మెల్యేలు గెలుపొందగా ఆ తర్వాత 5 ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి ఎన్ బీరెన్ సింగ్ సారథ్యంలోని బీజేపీలో చేరారు. దీంతో జేడీయూలో ఒక ఎమ్మెల్యే మాత్రమే ఉన్నారు. మణిపూర్ రాష్ట్రంలో 60 శాసనసభ స్థానాలున్నాయి. వీటిలో బీజేపీకి 37 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీరెన్ సింగ్ ప్రభుత్వానికి సొంత పార్టీతో పాటు నాగా పీపుల్స్ ఫ్రంట్కు చెందిన 5 ఎమ్మెల్యేలతో పాటు మరో 3 ఇండిపెండెంట్ ఎమ్మెల్యేల మద్దతు కూడా ఉంది. అయితే మణిపూర్లో బీరెన్ సింగ్ ప్రభుత్వానికి జేడీయూ మద్దతు ఉపసంహరించుకున్నా ఎలాంటి నష్టం ఉండదు. ఎందుకంటే bjp ప్రభుత్వానికి మెజారిటీ ఎమ్మెల్యేల మద్దతుంది. ఇలాంటి పరిస్థితుల్లో జేడీయూ రాష్ట్ర అధ్యక్షుడు చేసిన ప్రకటనతో ఒక్కసారిగా మణిపూర్లో జేడీయూ bjp మధ్య పొత్తు చిత్తవుతుందా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కానీ వెంటనే స్పందించిన జేడీయూ అధినాయకత్వం మణిపూర్లో bjp ప్రభుత్వానికి తమ మద్దతు ఉంటుందని వివరణ ఇచ్చింది.
అటు బీహార్లోనూ ఇటు కేంద్రంలోని ఎన్డీఏలో nitish kumar జేడీయూ కీలక భాగస్వామిగా ఉంది. మణిపూర్లో కూడా bjp ప్రభుత్వానికి జేడీయూ మద్దతు కొనసాగిస్తోంది. బీహార్లో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మణిపూర్లో bjp ప్రభుత్వానికి జేడీయూ మద్దతు ఉపసంహరించుకుందంటూ ఆ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ప్రకటించడం సంచలనమైంది. దీంతో జేడీయూ పార్టీ అధినాయకత్వం అలాంటిదేమీ లేదని, తమ మద్దతు bjp ప్రభుత్వానికి ఉంటుందని మరోసారి వివరణ ఇచ్చింది. ఈ నేపథ్యంలో మణిపూర్లో bjp ప్రభుత్వానికి మద్దతివ్వడం జేడీయూకు ఇష్టం లేదా, లేక రాష్ట్ర అధ్యక్షుడు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడమే ఈ సందిగ్ధ స్థితికి కారణమైందా అనే చర్చ మొదలైంది. మొత్తానికి ఎన్డీఏలో కీలకంగా ఉన్న జేడీయూ బీహార్లో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేస్తుందా లేదా అన్న అనుమానాలు మొదలయ్యాయి.
మణిపూర్ జేడీయూ రాష్ట్ర శాఖ తీసుకున్న ఏకపక్ష నిర్ణయం రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు రేపింది. మణిపూర్లో bjp ప్రభుత్వానికి తమ మద్దతు ఉంటుందని జేడీయూ అధినాయకత్వం ఇచ్చిన వివరణతో ఈ రెండు పార్టీల మధ్య చీలికకు సంబంధించిన ఊహాగానాలకు చెక్ పెట్టినట్లయింది.